హాయ్ అండి, ఎలా ఉన్నారు? మా పొలంలో కంటే వెళ్ళానండి. మొన్న దుక్కేస్తుంటే ఒక మొక్క కనిపిస్తుంది. అదేంటో కాదండి, పుచ్చపాదు అనే వాటర్ మిలన్ కూడా అంటారు. చూడండి, సూపర్ అండి. పుచ్చపాదు కాయ ఒకే ఒక కాయ కాసింది. ఒక్క కాయ కాయ చూడగానే అమ్మో ఇది కోసేయాలని కోసేస్తున్నాను. కోసి మా ఇంటికంటే తీసుకెళ్ళి నేను ఏం చేస్తానో తెలుసండి మీకు? తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా. మరి ఈ కాయ ఎంత బరువు ఉంటుందో, ఎలా పండిందో మీరు చెప్పండి. నేను విత్తనం వేయలేదండి, దానికి దానే మొలిచింది. దానికి దానికే ఏ ఎరువులు కూడా వేయకుండా, మందులు పిచికారు చేయకుండా న్యాచురల్ పంట అండి. మరి ఇలాంటి పంట తినాలంటే చాలా అదృష్టవంతులు అవుతారండి. కానీ ఎవరికో కానీ ఇలా అదృష్టం వరించదు. ఎందుకంటే ఒక ప్రకృతి పంట ఇచ్చిందంటే చాలా అదృష్టం అండి. ప్రకృతి పంట చాలా అమోఘం, చాలా ఇష్టపడే వాళ్ళు చాలా ఎక్కువ, ఆరోగ్యంగా ఉంటుంది.